ఆ ఏసయ్యే నన్ను నడిపించాడు. Jesus వల్లే నేను ఇంత బాగా ఆడాను. అందుకే ఆయనకే ముందు thanks చెప్పాలనుకుంటున్నా.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ india का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए पच्चीस करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
ఇవి Women's One Day World Cup twenty twenty five season semi-final మ్యాచ్లో సూపర్ సెంచరీతో చివరి వరకు నాటౌట్గా ఉండి ఇండియన్ టీంని గెలిపించిన Jemimah Rodrigues ఎమోషనల్గా చేసిన కామెంట్స్. మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ టార్గెట్ చేజింగ్లో ఓపెనర్లు స్మృతి, షఫాలి వర్మ వెంట వెంటనే అవుట్ అయిన టైంలో వన్ డౌన్లో వచ్చిన జెమీమా కెప్టెన్ హర్మన్తో కలిసి ఆఖరి వరకు క్రీజులో పాతుకుపోయి ఆసీస్ బౌలర్లను ఓ ఆట ఆడుకుంది. నూట ముప్పై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్లతో నూట ఇరవై ఏడు రన్స్ బాది టీంకి మెమరబుల్ విక్టరీ అందించి ఫైనల్ చేర్చింది. అయితే ఈ ఇన్నింగ్స్ తర్వాత జెమీమా గ్రౌండ్లోనే చాలా ఎమోషనల్ అయింది. కన్నీళ్లు పెట్టుకుంటూ గ్రౌండ్ అంతా తిరిగింది. తన సహచర ప్లేయర్స్ని కౌగలించుకుని తన ఆనందాన్ని పంచుకుంది. చివరిగా ప్రజెంటేషన్ సెరమనీ టైంలో జెమీమా తన అద్భుతమైన ఆటను జీసస్కు అంకితం ఇచ్చింది. నేను జీసస్కు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నా, ఎందుకంటే నేను దీన్ని నా అంతట నేనుగా చేయలేను. ఈరోజు ఆయనే నన్ను నడిపించాడు. అలాగే మా అమ్మ, నాన్నకు, నా కోచ్కి, ఈ సమయంలో నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పాలనుకుంటున్నా. గత నాలుగు నెలలు నిజంగా చాలా కష్టంగా గడిచాయి, కానీ ఇదంతా ఒక కలలా ఉంది, ఇప్పటికీ నమ్మలేకపోతున్నా అంటూ ఎమోషనల్ అయింది జెమీమా.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ india का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए पच्चीस करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।